సత్య ఆయుష్ కేర్కి స్వాగతం. మీరు వేసుకునే బట్టలు మీరు ఆరోగ్యాన్ని సూచిస్తుంది. అదేంటండి మేము వేసుకునే బట్టలకి మా ఆరోగ్యానికి సంబంధం ఏంటి? అండ్ కొన్ని వీడియోల్లో మీరు ఏం చెప్పారంటే మీరు ఇంట్లో తింటే hospital పాలవుతున్నారు అంటున్నారు. కొన్ని మీరేంటంటే ఏమీ తినకపోతే మీ ఆరోగ్యం పాడైపోతుంది అంటారు. ఇప్పుడు ఏంటండి మా బట్టల మీద పడ్డారు అంటే ఏమీ లేదండి, మీ బట్టలే మీ ఆరోగ్యానికి కారణం. అంటే ఒక సమ్మర్లో ఏమవుతుందంటే అండి, మీరు వేసుకున్న దుస్తుల వల్ల మీ ఆరోగ్యం చెడిపోయి మీరు కళ్ళు తిరిగి కింద పడిపోవటానికి కూడా కారణమవుతుంది. మీ బట్టలకి ఏంటి సంబంధం అని అంటే, మీరు బ్లాక్, బ్లూ, గ్రీన్ ఈ మూడు డ్రెస్సుల్లో మీరు ఏ డ్రెస్ వేసుకున్నా మీరు ఆరోగ్యం చెడిపోతుందని అర్థం చేసుకోండి. ఎలా చెడిపోతుంది అంటే, ఎప్పుడైతే సన్ రేస్ మీకు బ్లాక్, బ్లూ, గ్రీన్ మీద పడుతుందో అది డైరెక్ట్గా బాడీ లోపల ఇంజెక్ట్ చేసి అది అక్కడికక్కడే డ్రై అయిపోతుందండి. అది అక్కడికక్కడే డ్రై అవ్వకూడదు. ఇంకా మరి ఏం వేసుకోవాలి అని అంటే వైట్, ఎల్లో, రెడ్. మీరు సమ్మర్ సీజన్లో విధిగా గుర్తుపెట్టుకోండి, వైట్, ఎల్లో, రెడ్ డ్రెస్సులు వేసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుని అందరూ హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ సత్య ఆయుష్ కేర్. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. సత్య ఆయుష్ కేర్, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.